మహిళలు అన్ని రంగాల్లో ఉన్నతంగా రాణించాలి. చీఫ్ విప్ జీవి ఈపూరు మండలం ముప్పాళ్లలో రాష్ట్ర స్థాయి సంక్రాంతి ముగ్గుల పోటీలో విజేతలకు బహుమతులు అందజేసిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాజీ ఎమ్మెల్యే మక్కెన మహిళలు అది సాధికారత సాధిస్తూ అన్ని రంగాల్లో రాణించాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu ఆ రంగం ఈ రంగం అని తేడా లేకుండా వారంతా ముందడుగు వెయ్యాలనేదే కూటమి ప్రభుత్వం అభిమతంగా తెలిపారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈపూరు మండలం ముప్పాళ్లలో బుధవారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి ముగ్గుల పోటీలకు విశేష స్పందన లభించింది. Nandamuri Taraka Rama Rao memorial Shivashakti Leela and Anjan foundation ఆధ్వర్యంలో గన్నమనేని వెంకయ్య జ్ఞాపకార్థం ముప్పాళ్లలో ఇరవైవ రాష్ట్ర స్థాయి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా వచ్చిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పోటీలో పాల్గొన్న మహిళలు, యువతలను అభినందించారు. మూడు భాగాల ముగ్గుల్లో ఐదుగురు చొప్పున ఎంపిక చేసి విజేతలకు బహుమతులు అందజేశారు.
ముగ్గులు చూస్తే ముందుకెళ్ళబుద్ధి అట్లా ఎక్కడికక్కడే చూడాలనిపిస్తుంది. అంత చక్కగా అంత చక్కగా ముగ్గులేశారు. వేసిన వాళ్ళందరికీ ఒకసారి మరొక్కసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయండి. అట్లాగే చూసి ఆనందించిన వాళ్ళకి కూడా అభినందనలు. ఏదైనా గొప్ప కార్యక్రమాలు చేయాలన్నా, ఆనందించాలన్నా, ప్రోత్సహించాలన్నా అది ముప్పాల ప్రజలకే చెల్లుతుంది. ఈరోజు రాష్ట్ర కబడ్డీ పోటీలు అనేక సంవత్సరాల నుండి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు రైతు మిత్ర టోర్నమెంట్ పేరుతోటి. మరోపక్క ఇరవై సంవత్సరాల నుండి ముగ్గురు పోటీలు మన నియోజకవర్గంలోనే నంబర్ వన్గా మొదటి నుండి నిర్వహిస్తున్నటువంటి రాపర్ల జగ్గారావుకి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం గెలిచారు. తొంభై మూడు శాతం మెజార్టీ సీట్లతోటి నూట అరవై నాలుగు సీట్లతో బంపర్ మెజార్టీతో ఎన్డీఏ గెలిచింది అంటే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా మంచివాళ్ళు. ధర్మానికి అధర్మానికి తేడా తెలుసుకున్నారు, మంచికి చెడుకి తేడా తెలుసుకున్నారు. చంద్రబాబు గారు లాంటి మంచి వ్యక్తి, అలాగే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, ఉప ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు రెడ్డి లాంటి యువ నాయకులు ఈ రాష్ట్రానికి చాలా అవసరమని ప్రజలందరూ కూడా భావించి అండగా నిలబడ్డారు. గతంలో చూసాం, ఎమ్మెల్యేలు అరాచకంగా తప్పుడు కేసులు పెడతా ఉంటే ఇంకెట్లా ఉందంటే వాళ్ళది ముగ్గులు చూడటానికి వచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి అన్నమాట. మంచిని మంచి, చెడుని చెడు అని చెప్పేటువంటి వాక్ స్వాతంత్ర స్వాతంత్రం కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. ఆ కసి అంతా ఎంతైతే అణచివేశారో, ప్రజల్ని అభద్రతా భావానికి లోనయ్యారో అంత గట్టిగా చెంపకబెట్టి వాయించారు ప్రజలందరూ కూడా. ఎప్పుడు దుర్మార్గానికి అధర్మానికి ఓటమి తప్పదు. మంచి మంచి కోరుకునే వాళ్ళని, అభివృద్ధి చేయాలనుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజలు అండగా ఉంటారు. నేను చిన్న రైతు కుటుంబంలో వచ్చి ఈరోజు మూడు సార్లు శాసనసభ్యుడిగా ఇక్కడ గెలవటం అంటే అది నా పూర్వజన్మ సుకృతం, చంద్రబాబు గారి ఆశీస్సులు, వినుకొండ నియోజకవర్గ ప్రజలు అందరికంటే, జిల్లాలందరికంటే చాలా చాలా మంచి వాళ్ళు మన నియోజకవర్గంలో ఉండటమే గొప్ప విశేషం.